ఫైబర్ నెట్ కేసులో చంద్రబాబు ముందస్తు బెయిల్ కోరుతూ దాఖలు చేసిన ఎస్ఎల్పి సుప్రీంలో విచారణకు వచ్చింది. తన ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేస్తే ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై చంద్రబాబు సుప్రీంను ఆశ్రయించారు. ఈ కేసులో ఈ నెల 13న విచారణకు వచ్చిన సమయంలో 18వ తేదీ వరకు కోర్టు ఉపశమనం కలిగింది. ఈ కేసుకు 17A వర్తిస్తుందని లూథ్రా వాదించారు. స్కిల్ కేసులో విచారణ పూర్తయిన తర్వాత దీనిపై విచారిస్తామని చెప్పిన న్యాయమూర్తులు ఈ కేసును 17వ తేదీకి వాయిదా వేశారు. అప్పటి వరకు చంద్రబాబును అరెస్టు చేయవద్దని ప్రభుత్వానికి న్యాయస్థానం సూచించింది. ఈ నేపథ్యంలో తిరిగి ధర్మాసనం ఈ కేసును నవంబర్ 9కి వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు నెక్స్ట్ స్టెప్ స్కిల్ కేసులో అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ 17A Chandrababu తరఫు న్యాయవాదులు, సిఐడి తరఫు న్యాయవాదుల మధ్య సుదీర్ఘంగా హోరాహోరీ వాదనలు జరిగాయి. న్యాయమూర్తులే పలు ప్రశ్నలు సంధించారు. ఈ కేసులో ఇరు పక్షాలు లిఖితపూర్వక వాదనలు దాఖలు చేయడానికి సుప్రీం శుక్రవారం చివరి రోజుగా నిర్దేశించింది. ఈ కార్యక్రమంలోని అన్ని ఇరు వర్గాలు పూర్తి చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు క్వాష్ పిటిషన్ ఫైల్ చేతిలో పట్టుకుని, ఇది తాత్కాలికంగా వాయిదా పడుతుంది, కానీ మీకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది అన్న సుప్రీం జడ్జి గారు మాటతో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఫేస్ మాడిపోయింది. ఇక ఇప్పుడు క్వాష్ పిటిషన్ పైన తీర్పును వచ్చే నెల 8వ తేదీకి వాయిదా పడినప్పటికీ కూడా టీడీపీ ధైర్యంగానే ఉంది. ఇక చంద్రబాబు తరఫు న్యాయవాదులు 8 తర్వాత ఖచ్చితంగా బాబు బయటకు వస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అటు ఏసీబీ కోర్టు చంద్రబాబు రిమాండ్ వచ్చే నెల 1వ తేదీ వరకు పొడిగించింది. తాజా పరిణామాలతో చంద్రబాబు ఇక నవంబర్ 8వ తేదీ సుప్రీం తీర్పు తర్వాత ఖచ్చితంగా బయటకు వస్తారన్న స్పష్టత అయితే వచ్చింది అని పలు విశ్లేషణలు వినబడుతున్నాయి.